నాసి
నువ్వేం చెప్తావు నాకు ఆల్రెడీ తెలుసులే, ఇది నీకు చి- నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది.
అరే నా చిన్నప్పటి నుంచి నీ చిన్నప్పటి నుంచి అట్లా అవుతుంది. సో చెప్పు Suji, what you looking forward to?
కాదు కాదు, ఒక సెకండ్, అది ఏదో చెప్తాను చెప్పను ఏంటి అది చెప్పండి ఫస్ట్.
అంటే ఏం లేదు బావా, నేను చిన్నప్పుడు స్కూల్లో నిక్కర్లు వేసుకుని తిరిగేటప్పుడు మనోడు ఫుల్ ప్యాంట్లు గింట్లు వేసుకుని ఎక్కడో ఉండేవాడు. అంటే అది నేను ఎత్తు తన ట్వెల్త్ ఏమో నాకు తెలియదు కానీ నాకన్నా చాలా పెద్దవాడు. అది చెప్పు.
అన్నా నేను ఇమాజిన్ చేయలేకపోతున్నాను నిన్ను నిక్కర్లో, నిన్ను మాత్రం ఇమాజిన్ చేయలేకపోతున్నాను నిక్కర్లో.
కా- అది పాయింట్ చెప్పేది అది కాదు మనోడు. బేసిక్గా చ- ఎవరిని ఎప్పుడు కలిసినా, ఎస్పెషల్లీ ఎవరినా అమ్మాయిని కలిసినా, ఫస్ట్ మేము ఇద్దరిని కలిసి ఫస్ట్ చెప్పేస్తాడు నాకన్నా పెద్దోడు అని.
ఓకే,
ఎక్కడో ఫీలింగ్ తను పెద్దోడు అనుకుంటారు ఏంటి అని.
అరే
వన్ సెకండ్, హలో, నాకన్నా పెద్దోడు.
నేను చెప్పాను, మరి నువ్వు బాహుబలిలో ప్రభాస్ గారికి అన్నగా చేసావు, అదే మినిమం హ్యాంగ్ ఓవర్ ఉంటుంది కదా.
ఓకే
అరే అడవి శేషికి నానక్కళ్ళ కూడా చేశాను బావా, అలా కాదు, దానికి దీనికి లింక్ అయ్యక.
అన్న, అడవి శేష్ నిన్ను శేష్ గారు మిమ్మల్ని నాన్న అని ఏమైనా ఏడిపిస్తున్నారా బయట?
సరే వైబ్ అన్న.
అవును, అప్పుడప్పుడు నాన్న నాన్న అనుకుంటాడు ఏదో కొంచెం ఫీల్.
ఎందుకు బాహుబలిలో చేసినందుక?
అవును
ఓ బేబీలో నాకు తాత క్యారెక్టర్ చేశాడు ఆయన అని.
ఓకే, అరే దా సే శేష్ని సారి I follow good joke రాసుకోండి.
yeah, గుర్తుపెట్టుకోండి, ఐఫాకి వస్తే శేష్ గారు ఐఫాకి వస్తే will look into this.
అరే మేము ఆ శేష్ మీద Joke వేస్తే మీరు అందరూ మళ్ళీ తిరిగి నవ్వాలి ఇప్పుడే అన్నట్టు. ఓకే, శేష్ లేడు కాబట్టి.
Yeah
Okay, very good, nice. మిగతా పర్ఫార్మర్స్ అందరు వెళ్ళిపోయినట్టున్నారు. అరే సో ఈ డైలాగ్ చెప్పినందుకు Devi Sri Prasad గారిని ప్లీజ్ వేదిక పైకి పిలవాలి. DSP అన్న ఏంటన్నా ఆఫ్టర్ ఆ ట్రాక్ ప్లాన్ ఏంటన్నా? వచ్చిన వెంటనే ఆవిడ లాగేస్తున్నారు ఏంటంటే అదా వేరేలాగా అనుకుంటున్నారు అందరూ. వస్తా
అన్న, దేవి అన్న ఎలా ఉండబోతుంది ఈసారి ఐఫాలో, మీరు ఏం చేయబోతున్నారు అని అడగమన్నారు. అది అడుగు.
Hi guys, first of all, a very good evening to one and all. Actually మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం, మస్తు ఎంజాయ్ చేస్తున్నాం. స్టేజ్ మీద పిలిచేశారు. ఎందుకంటే most of the times I'm on stage, so I I rarely get to enjoy the moments, you know, the stage moments sitting from the audience. And I was actually doing that, and this guy couldn't stand that, and he called me.
yeah everyone can't be
కాదన్నా, మాకు ఇచ్చిన రెండు క్వశ్చన్లు అవి అయిపోయి చాలాసేపు అయింది, పిలవాలి కదా ఎవరో ఒకరిని, అందుకు పిలిచాం.
But ఒకటైతే అర్థమవుతుంది, see, of course, thanks to IIFA, and first of all I would like to wish a very speedy recovery to our dear darling brother Andre. He's not well, so he's gonna be super fine, I think, very soon. And ఏంటంటే ఇక్కడ చూస్తున్నప్పుడే చాలా సరదాగా ఉంది వీళ్ళిద్దరు combination. So I think we're gonna have a blasting time in Abu Dhabi at the IIFA. Rocking guys, you rock it. And yeah, I always love to be a part of IIFA. I've been performing, I performed before. Last time కూడా అబుదాబిలో బాలీవుడ్ ఐఫాలో పర్ఫామ్ చేశాను. ఈసారి ఫస్ట్ టైం మన ఐఫా అక్కడ జరగబోతుంది. So I'm really really happy. It's an amazing place, and thanks to the government of Abu Dhabi and the officials of Abu Dhabi have come here. Thank you, sir. We love Abu Dhabi, and uh, the, the kind of treatment that we got last time when I came for the Bollywood IIFA was like, it's like unbelievable. So I'm really looking forward to be there, and we'll rock it.
Remember me sir, my first time.
All right, ladies and gentlemen, this is a little sneak peek of what's going to happen on stage. Thank you. We're looking forward to seeing you all the sixth and seventh of September. Now, more respectable people will start getting on stage. Thank you, ma'am.
One sec, Rana, I think this is a very censored version of what you're going to do.
అన్నా, ఇక్కడ వేరే అన్ని మాట్లాడకూడదు. దా దిగు ఫస్ట్.
రాశి, రాశి, రానా, ఇందాక మీరు ఒక అవార్డు గురించి అడిగారు కదా రాశి. I don't know how many of you know, but whenever I get a chance, I keep telling this to people. Raashii someday should get an award for the best singer because she's an amazing singer.
So sweet.
So ఆ Part ఆ పార్ట్ వదిలేదు.
అన్నా అన్నా, అన్నా, ఆగండి ఆగండి, అలాగే వెనక్కి వచ్చేయండి. మీరు సింగర్ అన్నారు, పక్కన మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు, ఏదో ఒక పాట పాడకుండా స్టేజ్ దిగితే ఎలాగన్నా?
ఓ పాట పాడండి, మేము కిందకి కూర్చుంటాం అందరూ.
సింగర్ తను, నేను కాదు.
ఏదో ఒక పాట పాడకుండా ఇద్దరు కలిపి స్టేజ్ దిగితే బాగోదు, కొంచెం స్టార్ట్ చేయండి. ఇది ఇప్పుడు
చేయాలి, మీరు చేయాలి, మేము కిందకి వెళ్ళి చూడాలి.
మీరు
ఇప్పుడు నేను కాదు కాదు నేను నేను ఒప్పుకుంది ఐఫా చేయడానికి, నేను వచ్చి చేయట్లే ఇక్కడ.
నేనేదో లేని ఇన్ఫర్మేషన్ లీక్ చేశాను అనుకుంటే నన్ను మీరు.
అలా లేదు లేదు, అలాగే మీరు కూడా ఇక్కడ ఒక చిన్న స్నీక్ పీక్ ఇచ్చేసేయండి అన్న. Please go ahead.
singing అన్నాడు.
No, in fact, once Raashii and I performed a song on
True, we perform
Okay,
stage long back.
together.
let's perform that little bit. Let's go.
We don't remember. I mean, you remember?
చలో గైస్ అందరూ.
నాకు ఒక సాంగ్ తెలుసు నా సినిమాలో, మీకు మీకు తెలుసా?
Yeah, yeah, sing, sing. Any song is fine.
You sing with me, but you won't know the lyrics, no?
I'll do the rhythm.
You do the rhythm.
Yeah.
అంటే దేవి గారికి ఆయన పాట లిరిక్స్ మర్చిపోతారని అంటున్నావా?
ఏ నా పాట కాదు, తన పాట.
ఏ
ఇదిగో రాశి పక్కన నుంచోనంటే మళ్ళీ నుంచో పెడతారు.
నా పాట అది.
మామూలుగానే పొడుగు.
సుశాంత్, నువ్వు డ్యాన్స్ చేస్తావు దానికి.
అరే, it's melody.
Rana తప్ప, Rana ఒక్క, only Rana can stand next to any girl, whether with heels, without heels, whatever.
ఇది ఒక మెలడీ సాంగ్, Em
మేము
ఇది చాలా డబుల్ మీనింగ్.
Sandeham Ledu.
పాట పాట నువ్వు పాడన్నా, నువ్వు అలాంటి చెప్పగా పెళ్ళైపోయింది నాకు అసలే.
ఏ yeah okay. Ladies and gentlemen, please give a huge round of applause to Raashii, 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 A Kanna Raashii. Come on, Raashii.
Okay, so this is Em Sandeham Ledu. It's one of my favorites. I sing it everywhere, everywhere, wherever I go because people love that song. And నాకు కూడా చాలా నచ్చింది ఈ సాంగ్.
Yeah,
సో ఈ పాట పాడతాను.
ఈ పాట ఈ పాట ఇప్పుడు రాశి పాడుతుంది. ఇది మనము ఎన్ని ఆనందిస్తాము.
అవును.
Okay, <laughs> that's kind of an Amrish Puri sir's Telugu, but it's okay.
Exactly.
ఇందులో హైలైట్ ఏంటంటే, this song is not mine, but just for the love of Raashi's voice, I'm going to do the beat boxing for whoever is the music director. Who is it?
You have hype Kalyani sir, Kalyani, Kalyani Malik sir.
Sorry, Kalyan Malik. Kalyani Malik sir. Okay, so give a huge round of applause to Kalyani Malik sir. Kalyani Malik sir is, by the way, the brother of uh, one and only Keeravani sir, the Oscar Award winner Keeravani sir's brother is Kalyani Malik sir. So ఆయన song Raashii is going to sing. For that, for now I'm the rhythm player. Okay, come on Raashii, bring it on.
మీరు చాలా మీరు మీరు చాలా హైప్ ఇచ్చారు, సో ఇప్పుడు కొంచెం భయపడుతుంది.
High pitch అంటే హైట్లోనే ఉన్నారు కానీ చేస్తుంది.
అరే, okay. I don't know if I know the full lyrics, but I try singing the song as much as I know of it. Okay. Em Sandeham Ledu ఆ అందాల నవ్వే సందళ్ళో తెచ్చింది. Em Sandeham Ledu ఆ కందేటి సిగ్గే తొందరలో ఇచ్చింది. Em Sandeham Ledu ఆ గంధాల గొంతే ఆనందాలు పెంచింది. నిమిషము నేల మీద నిలువని గాలిలాగా మది నిన్ను చేరుతోంది చిలక.
తనకొక తోడులాగా వెనకనే సాగుతోంది హృదయము రాసుకున్న లేఖ. Thank you, this is wonderful. Thank you.
Thank you, thank you, Raashii, this is amazing.
Thank you.
Thank you.
ఇక్కడే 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 ఉంటే award ఒకటి తెప్పిస్తున్నాము.
Amazing. See, that's amazing, right?
Award
Yes.
This we should get an award, Raashii.
తెప్పిస్తే ఇచ్చి పంపించారు.
అవునా? Okay,
Thank you, thank you very
రాశికి
thank you.
much.
ఫ్యూచర్లో రాశికి ఇవ్వండి award. <laughs> Raashii, please keep singing more, okay?
You should make me sing D S P in one of your films.
Yeah, of course, that's planning.
Yes.
Oh, yeah, let's make Raashii sing very soon in a film. Yes.
Thank you guys, thank you very much. Please, let's go.
Thank you.
Oh, group picture.
Thank you. Can we also have on stage, yeah, Aradhana and Malashri ma'am. Can we give it up for Malashri ma'am here, the legendary actor of the cinema of the South? Firstly, Malashri ma'am, ನಿಮಗೆ ಭಾಳ ಮೂವೀಸ್ ನಾನು ನೋಡಿದ್ದೀನಿ. ನಿಮ್ಮ ಕ್ಯಾರೆಕ್ಟರ್ಸ್, ನಿಮ್ಮ ರೋಲ್ಸ್, ನಿಮ್ಮ dynamic and the the female centric roles that you have played ನನಗೆ ತುಂಬ ಇಷ್ಟ. Thank you very much. I have to kiss you and go. Thank you very much. She has ruled the Kannada uh, movies and with her roles, and her daughter, daughter Aradhana is here, equally beautiful, and all the best to her. Okay, we'll come to that. Ma'am, I have a question for you. Uh, we, we have seen how I I F A Utsavam has bringing Telugu, Tamil, Malayalam, and all the languages in global platform. Now, what do you, where, where do you think the Indian cinema stands, and uh, what role does and importance does I I F A Utsavam play in bringing all these movies together?
In in that question only.